నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ నర్సరావుపేట రోడ్డులోని ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ వారి ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలోని లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు సభ్యత్వ నమోదు చేసుకుంటున్నటువంటి ప్రతి జర్నలిస్టు సోదరునికి ఫ్యామిలీ హెల్త్ కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు గౌరవ అధ్యక్షులు జగన్, అధ్యక్షులు భువన, కార్యదర్శి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో స్థాపించడం జరిగిందన్నారు. నాటి నుండి నేటి వరకు ప్రతి జర్నలిస్టు సోదరునికి అండగా ఉండి వారి సంక్షేమం కోసం కృషి చేయటం జరుగుతుందన్నారు. నేడు ప్రభుత్వ గుర్తింపు ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు అక్రిడేషన్ కార్డు, హెల్త్ కార్డు, ఇంటి స్థలాలు, ఫ్రీ బస్ పాసులు, రైల్వే పాసులు, వారి పిల్లలకు యాభై శాతం రాయితీతో కూడిన విద్య, ఇవన్నీ ఏపీయు డబ్ల్యూజే పోరాట ఫలితంగానే సాధించుకున్నవి అని తెలియజేశారు. అనంతరం లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు అందజేస్తున్నటువంటి హెల్త్ కార్డులను జర్నలిస్టులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం print and electronic media welfare association అధ్యక్షులు పారల్ల రమేష్, యార్లగడ్డ బుజ్జి, ప్రధాన కార్యదర్శి సందు కోటేశ్వరరావు, ట్రెజరర్ అన్నా మల్లికార్జునరావు, సీనియర్ జర్నలిస్టులు యార్లగడ్డ ఆజాద్, లగడపాటి వెంకట్రావు, ప్రకాష్, లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది మరియు నియోజకవర్గంలోని జర్నలిస్టు సోదరులు పాల్గొన్నారు.
ఒకరికి టార్గెట్ అయిపోతాం. వాళ్ళు ఎమ్మడి పడతా ఉంటారు, ఎక్కడ నొక్కురా ఎక్కడ నొక్కాలని చూస్తూ ఉంటారు. ఇవన్నీ సహజంగా మన వృత్తిలో ఉండేయే. అవన్నీ కూడా ఛేదించుకుంటూ ఎన్నాళ్ళు మనం నిలబడ్డాం. అది ఒక ధీరత్వం. ఒకళ్ళకొకళ్ళు అండగా ఉంటే అటువంటి సవాళ్ళు నిన్నైనా మనం ఎదుర్కోవచ్చు. ఇందులో భాగంగానే విద్య, వైద్యం వీటికి సంబంధించి మనం కృషి చేస్తూ ఉన్నాం. యాభై శాతం కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉచితంగా యాభై శాతం యాభై శాతం డిస్కౌంట్ వస్తుందంటే, రాయితీ వస్తుందంటే అది మనం సాధించిందే. ఇదే ఏపీడబ్ల్యూజే ఇప్పుడు లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా మనం అదే చేస్తున్నాం. Okay, thank you, thank you all.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం అవసరం ఇది. హెల్త్ ఇష్యూస్ అనేది మనకి ఎమ్మెల్యే గారు కూడా చేస్తున్నారు, కానీ అది ఓన్లీ యాక్సిడెంట్కి సంబంధించిన ఇన్సూరెన్స్. అది ఇది వచ్చేసరికి దీనిలో చాలా ఉపయోగాలు ఉన్నాయని మన వాళ్ళు పెద్దలు చెప్తారు. హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ కాకపోతే హాస్పిటల్ అవసరం అనేది ఎవరికి కూడా రాకూడదని కోరుకోవాలి మనం. కానీ అది మనకి ఉపయోగ మా ఆర్థికంగా కావచ్చు, మధ్యతరగతి కుటుంబం కావచ్చు. కాబట్టి ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే అలాంటి మనకేదో కొద్దిగా చేదోడు వాదోడుగా మన యూనియన్ తరఫున ఇలాంటి సౌకర్యాలు కల్పించడం ముందుగా మనకి ఏపీడబ్ల్యూ నాయకత్వానికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి.
మీడియా మిత్రులు అందరూ కూడా కొంచెం సమన్వయంతో కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యలు కూడా వ్యక్తిగతంగా తీసుకోకుండా.
చేదోడు వాదోడుగా ఉన్నారు. మొన్న జరిగినటువంటి కరోనా టైంలో కూడా వాళ్ళు చేసిన సేవలు చా మరువలేని మనం. అందు అందువలన ఇప్పుడు అదే అదే కోవలో భాగంగా ఈరోజు మనకి హెల్త్ కార్డులు లలిత సూపర్ స్పెషాలిటీ వారి వారిచే మన ఏపీడబ్ల్యూజే వారి ఆధ్వర్యంలో మనకి హెల్త్ కార్డులు పంపిణీ చేయడానికి వారు శ్రమ కోర్చి మనం వినకుండా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం జరగబోయే హిందూ సమ్మేళనం కార్యక్రమం విజయవంతం చేయాలని ఆకాంక్షిస్తూ వినుకొండ పట్టణంలోని పురవీధులలో రెండు వందల బైక్లతో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో పెద్దలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆకాంక్షించారు. అలాగే ఆదివారం జరగబోయే హిందూ సమ్మేళనంలో వినుకొండ పట్టణంలోని నలభై ఒక్క కుల సంఘాల పెద్దలు, దేవాలయ కమిటీ సభ్యులు, వివిధ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ కమిటీ సభ్యులు, వివిధ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు, వినుకొండలో వినాయక మండపాలు నిర్వహించే సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి సదుపాయం కార్యక్రమం అనంతరం భోజన వ్యవస్థ పదివేల మందికి సరిపడా ఏర్పాటు చేయడమందని, కావున హిందూ బంధువులందరూ ఏ సంకోచం లేకుండా కలిసి పాల్గొని హిందూ ధర్మాన్ని పరిరక్షించే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా మన హిందూ సమ్మేళనం గురించి శుభాకాంక్షలు, ఆహ్వానాలు తెలియజేస్తున్నాం. ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు, రేపు ఎల్లుండి జరగబోయే ఆదివారం రోజు మన వినుకొండ నర్సరావుపేట రోడ్డు నందు గల ఎన్ఎస్పి గ్రౌండ్స్లో హిందూ సమ్మేళనం అతి భారీ సంఖ్య హిందూ బంధువులతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ప్రతి ప్రాంతం కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇంటింటికి కూడా కరపత్రికలు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే మీడియా ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈ సభ విజయవంతమాలని కోరుకుంటూ కూడా ఈరోజు మన హిందూ సభ్యులందరూ కూడా విచ్చేసి బైక్ ర్యాలీని ఘనంగా గుంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఎన్ఎస్పి కాలనీ వరకు ఏర్పాటు చేశారు. ఈ సభ విజయవంతం చేయడం కోసం రేపు ఆదివారం రోజు ప్రతి ఒక్కళ్ళు సకుటుంబ సపరివార సమేతంగా తప్పనిసరిగా విచ్చేసి ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఆ రోజు అక్కడ సభా ప్రాంగణంలోనే సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో గొప్ప గొప్ప మహానుభావులు చేసి ఎంతో ఉపన్యాసాలు ఇవ్వడం జరగడమే కాకుండా తదుపరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది.
పదివేల మంది పది వచ్చేటువంటి వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వినుకొండ ప్రాంతంలో ఉండేటువంటి హిందూ బంధువులందరూ కూడా గడప గడపకి ఒక కులం ఉన్నా గడప దాటితే మనం అందరం హిందువులు అనేటువంటి నినాదంతో అందరూ తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆడవాళ్ళకి కూడా ప్రత్యేకమైన గ్యాలరీలు, మగవాళ్ళకి ప్రత్యేకమైన గ్యాలరీలు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల్ని కూడా మీరు తీసుకుని వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. మన హిందువులు అంటే అందరినీ కలుపుకుంటూ అందరి క్షేమం కోసం పాటుపడతారు అనేది నిజం చేద్దాం. సనాతన ధర్మ పరిరక్షణ కోసం మన అందరం కూడా ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొందాం. జై భారత్, జై భారత్. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి ఇచ్చేటటువంటి దీక్షా స్వాములకి ప్రత్యేకంగా కూడా మధ్యాహ్నం దీక్ష వసతి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా గమనించి అయ్యప్ప దీక్షలు, దుర్గా దీక్షలు, శివ దీక్షలు, వెంకటేశ్వర దీక్షలు ఎవరు ధరించినా కూడా ఈ దీక్షా స్వాములు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సభను విజయవంతం చేయాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఉన్నాం.
శావల్యాపురం మండలం కనమర్లపూడి గ్రామ సమీపంలో గురువారం రోడ్డు ప్రమాదం జరిగింది. శ్రీశైలం నుంచి విజయవాడ వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఎదురుగా వస్తున్న బైక్ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో బైక్ పై ప్రయాణిస్తున్న వ్యక్తి అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.